ఈ వైపు కానూరు, సనత్ నగర్. సనత్ నగర్ అంటే హిందూ ముస్లిం బాయి బాయ్. ఒక పక్క తూర్పు కాపు శ్రీకాకుళం నుంచి, విజయనగరం నుంచి ఇక్కడికి వచ్చి, అలాగే మైనార్టీ సోదరులు మచిలీపట్నం నుంచి కానీ, పెడన నుంచి కానీ, చుట్టుపక్కల ప్రాంతాల నుంచి ఆటో నగర్లో చేతి వృత్తులు చేసుకుంటూ నివాసం ఉండే ప్రాంతం మన సనత్ నగర్. ఈరోజు మరి ఈ కార్యక్రమానికి రేపు 13వ తేదీ జరగబోయే పార్లమెంట్ అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా ఎన్నికల ప్రచారానికి ఇచ్చిన సోదరులు, అతిథులుగా ఇచ్చేసిన సోదరులు బేగ్ గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, అలాగే ఇక్కడ మైనార్టీ నాయకులు బుజ్జీబాయ్, షమీర్, రియాజ్, అలాగే రెహమాన్, రఫీ, అలాగే హిమాంబాయ్, మైనార్టీ సోదరుడు హిమాంబాయ్, ఇక్బాల్, బాషా, ఖాదర్బాయ్, ఇంకా శ్రీహరి, కొండ, మరి దాలినాయుడు, కొట్టే రాజు, ప్రతి ఒక్కరికి ఇంకెవరైనా పేరు మర్చిపోయినా పొట్లూరి రాజు, అలాగే జనసేన మన టౌన్ పార్టీ అధ్యక్షుడు గణేష్ గారు, అలాగే ముప్పా రాజా గారు, నియోజకవర్గ ఇన్ఛార్జి జనసేన ముప్పా రాజా గారు, ఇక్కడికి విచ్చేసిన ప్రజలందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. కానూరు అంటే గత 30-40 సంవత్సరాల నుంచి రెండు శక్తుల మధ్యలో నలిగిపోయింది. అభివృద్ధి చేయలేదు, అభివృద్ధి చెందింది వాళ్ళు, కానీ మన కానూరు అభివృద్ధి జరగలేదు. ఆ రెండు శక్తులేంటో మీ అందరికీ తెలుసు. ఆ రెండు శక్తులు ఏ విధంగా అభివృద్ధి చెందినాయో మీకు తెలుసు. ఈరోజు సనత్ నగర్లో నేను ఒకటే చెప్తా ఉన్నా, ఒక పక్క తూర్పు నుంచి వచ్చి ఇక్కడ స్థిరనివాసం పెట్టుకున్న ముఠా కార్మికులు, హిందూ సోదరులు, ఒక పక్క మైనార్టీ సోదరులు, ఎక్కువగా యనమల కుదురు, కానూరు, తాడిగడప ప్రాంతంలో తొడ కొడతా ఉన్నాడు. తెలుగుదేశం పార్టీ తొడ కొడతాం కాదు, తొడ ఇరిచి చేతిలో పెడతామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.
మీరందరూ గమనించండి, కళ్ళబొల్లి మాటలతో ఇక్కడికి వచ్చి ఏదో చేస్తానని చెప్పి మళ్ళీ ఓడిపోతాడు, అడ్రస్ కనపడ్డావు. లేకపోతే ఇక్కడ నాయకులతోనూ అనేక సార్లు ఈ రోడ్లలో ప్రతి ఒక్కరికి కనబడతా ఉంటా. పక్కనే పిలిస్తే పలుకుతా. ముస్లిం సోదరులందరికీ ఒకటే హామీ ఇస్తా ఉన్నా, పోరంకి నిడమానూరు రోడ్లో వక్స్ స్థలం ఉంది, 15 ఎకరాల్లో షాదీఖానా కానీ, మసీదు కానీ, లేకపోతే ఉర్దూ స్కూల్ కానీ, మరి ఈద్గా కానీ ఒక పర్యాటక కేంద్రంలాగా నేను చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి అది ఈ చుట్టుపక్కల మైనార్టీ సోదరులందరికీ కూడా అభివృద్ధి చేసి చూపిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. నేను పంటకాలువ రోడ్డు మీరు చూశారు, గతంలో ఏ విధంగా ఉండేయో. పందులు మన మైనార్టీ సోదరులందరూ కూడా ఇక్కడ నివాసం ఉండే ప్రాంతంలో బీసెంట్ రోడ్ లాగా మార్చాం. ఈరోజు ఒక పట్టణంలో ఏ విధంగా ఉంటుందో పంటకాలువ రోడ్డుని అదే విధంగా చేశాం. ఈ రోడ్డు కూడా 80 అడుగుల రోడ్డు. ఒక అవినీతి మొక్క, గంజాయి మొక్క పెడన నియోజకవర్గంలో చలో బాహార్ అంటే ఇక్కడికి వచ్చి చేరాడు. ఈయన గారు రెండు శక్తుల్ని ఒకటి చేశాడు. ఆ రెండు శక్తులు ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేయనివ్వవు. నేను ఒకటే చెప్తా ఉన్నా, మన బాలశౌరి గారిని కూడా గెలిపించుకుందాం. ఇక్కడ కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొచ్చి మన మున్సిపాలిటీ ప్రాంతంలో కృష్ణా రివర్ వాటర్ కానీ, డ్రైనేజీ కానీ, రోడ్లు కానీ అభివృద్ధి చేసుకుందామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈ రాష్ట్రంలో ఒక అరాచక శక్తి పాలన చేస్తూ ఉంది. 5 సంవత్సరాలు ప్రారంభమైంది. సోదరులారా, మీరు ఇల్లు కట్టుకుంటేనో, పెళ్లి చేసుకుంటేనో, ఇంట్లో పండగ చేసుకుంటేనో నలుమార్గపు పాలన ఈ రాష్ట్రంలో ప్రారంభమైంది. ముఖ్యమంత్రిగా పదవి చేపట్టినాక ప్రజావేదికలో కలెక్టర్ల మీటింగ్ పెట్టాడు. మొత్తం మాట్లాడుకున్నాడు, రివ్యూ చేసుకున్నాడు. సాయంత్రం వెళ్ళేటప్పుడు ఈ బిల్డింగ్ పగలగొట్టేయండి అని చెప్పి ప్రొక్లైనర్లు తీసుకొచ్చి దాన్ని పగలగొట్టాడు. ఎవడైనా రాష్ట్ర పాలన ఈ విధంగా మొదలు పెడతాడో ఒక్కసారి ఆలోచించండి. ఒక శాడిస్ట్ సైకో మెంటాలిటీ ఉన్న వ్యక్తులు ఆ విధంగా చేస్తారు. ఏ ప్రపంచంలో ఏ దేశంలో కూడా 3 రాజధానులు లేవు. ఈ దేశంలో ఏ రాష్ట్రానికి కూడా 3 రాజధానులు లేవు. కానీ మన రాష్ట్రానికి 3 రాజధానులు చేస్తాడంట. మరి ఇతను పిచ్చోడు అంటారో మంచోడు అంటారో ఒక్కసారి ఆలోచన చేయండి. ఆ సౌండ్ చూడయా.
అలాగే ఇక్కడే అన్నా క్యాంటీన్ కడతానికి పని ప్రారంభించి బిల్డింగ్ పూర్తి చేస్తే దాన్ని సచివాలయానికో దేనికో ఇచ్చాడు. పేదవాడికి 5 రూపాయలకి అన్నం పెడతానికి ఇక్కడ అన్నా క్యాంటీన్ కడుతుంటే దాన్ని సచివాలయానికి ఇచ్చాడంటే ఎంత దుర్మార్గపు ఆలోచన చేస్తూ ఉన్నాడో ఒక్కసారి ఆలోచించండి. అమరావతి మొదలుపెట్టింది చంద్రబాబు, అలాగే దానికి మంచి పేరు చంద్రబాబుకు వస్తుంది, అది చేయకూడదనే దుర్మార్గపు ఆలోచన చేసే వ్యక్తి. అలాగే ఉయ్యూరులో టిడ్కో గృహాలు కట్టాం, దాన్ని పేదలకు ఇస్తే నివాసం ఉండే చక్కటి భవనాలు నిర్మాణం చేస్తే వాటిని కూడా పాడు చేసిన గృహ నిర్మాణ శాఖ మంత్రి ఈ రోగి రమేష్ అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. సౌండ్ చూడయ్యా, వణుకూరులో ఇళ్ల స్థలాలు వచ్చినాయి, ఒక రోడ్డు లేదు, ప్రధాన రహదారి లేదు, మంచినీరు లేదు, వీధి దీపాలు లేవు, కనీసం రోడ్డు కూడా లేదు. ఇక్కడి నుంచి అక్కడికి వెళ్ళాలంటే ఏదో మచిలీపట్నం వెళ్ళినట్టు ఇచ్చి అక్కడికి వెళ్ళాలి. అలాంటి ప్రాంతంలో వర్షం పడితే మొత్తం కూడా మునిగిపోయే ప్రాంతం. అలాంటి ప్రాంతంలో ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇల్లు కట్టుకోకపోతే క్యాన్సిల్ చేస్తానని చెప్పి బలవంతంగా 10 లక్షలు 15 లక్షలు పెట్టి ఇల్లు కట్టించి పేదవాళ్ళందరూ కూడా అప్పులు చేసి వడ్డీలు పాలైపోయిన ఘనత మరి ఈ జగన్మోహన్ రెడ్డి చేశాడని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఇది మాస్టర్ ప్లాన్ రోడ్డు ఉంది, దీన్ని అభివృద్ధి చేసి తీసుకెళ్ళి మరి 100 అడుగుల రోడ్డు దాకా కలిపే బాధ్యత నేను తీసుకుంటా. పక్కనే పల్లెవారి వీధి ఉంది, పక్కనే మహానాడు రోడ్డు ఉంది. ఈ 3 రోడ్లు కూడా ఈ పంటకాల రోడ్డు ఏ విధంగా అభివృద్ధి చేశామో అదేవిధంగా అభివృద్ధి చేసి చూపిస్తానని సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.